Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో దాబా స్టైల్లో కాజు పన్నీర్ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అచ్చం దాబాలో ఎలా ఉంటుందో అంతే టేస్టీగా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అన్నం, చపాతీ, రోటీ, బటర్ నాన్స్, పుల్కా ఇలా ఎందులోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ అయితే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక రెండు వందల గ్రాముల వరకు పన్నీర్ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని అందులోకి ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని కలుపుకున్న తర్వాత ఈ పన్నీర్ ముక్కల్ని అందులో వేసుకొని కడిగేసుకోండి. కడిగేసుకుంటే ఫ్రెష్గా బాగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా కడిగేసుకున్న పన్నీర్ ముక్కల్ని ఇలా ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా కడిగేసి వేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని మనం కడిగేసి పెట్టుకున్న ముక్కలన్నింటినీ కూడా గిన్నెలోకి వేసేసుకొని half teaspoon salt, half teaspoon కారము, పావు టీ స్పూన్ పసుపు, అలానే రెండు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఉప్పు, కారము, ఆయిల్ బాగా ముక్కలకి పట్టించేయండి. ఈ విధంగా పట్టించిన తర్వాత ఇప్పుడు ఒక పావు కప్పు వరకు జీడిపప్పులు వేసుకోండి. మీకు ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకోవాలనిపిస్తే ఇంకొంచెం ఎక్స్ట్రా అయినా వేసేసుకొని ఇలా కలిపేసేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోండి. ఒక మిక్సీ గిన్నె తీసుకొని బాగా పండిన టమాటోల్ని మూడు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. అలానే ఒక బాండి పెట్టేసుకొని అందులోకి రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని మనం పక్కన పెట్టేసుకున్నాం కదా పన్నీర్ ముక్కల్ని వేసేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇవి ఎక్కువసేపు ఫ్రై చేసుకునే అవసరం లేదండి. మంటని సిమ్లో పెట్టేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. మరి ఎక్కువసేపు ఫ్రై చేసుకున్నామంటే ముక్క గట్టిపడిపోతుంది. అలా గట్టిపడకుండా ఒక వన్ మినిట్ పాటు వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ముక్క ఇలా సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ముక్కలన్నింటినీ కూడా ఒక బౌల్లోకి వేసేసుకుందాము. ఇలా వేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు అదే కళాయిలో మరో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని అందులోకి రెండు చెక్క, రెండు లవంగాలు, అలానే రెండు యాలకులు, ఒక బిర్యానీ ఆకు వేసుకొని వీటిని ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనం సన్నగా తరిగి పెట్టేసుకున్నాం కదా ఆ ఉల్లిపాయ ముక్కలన్నింటినీ కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ ఫ్రై చేసుకునే అవసరం లేదండి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలానే ఉల్లిపాయలకి సరిపడా పావు టీ స్పూను సాల్ట్ వేసేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసేసుకొని ఇంకొంచెం మెత్తబడేంత వరకు ఉల్లిపాయలు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం టమాటోల్ని పేస్ట్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఆ పేస్ట్ మొత్తాన్ని వేసేసుకొని కలిపేసుకోండి. మనం పచ్చి టమాటాలు వేసుకున్నాం కాబట్టి టమాటాలు కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసేసి మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలో ఒక చిన్న అల్లం ముక్కని కట్ చేసి వేసుకోండి. ఆరు ఏడు వెల్లుల్లి రెబ్బలు, ఎనిమిది జీడిపప్పులు, ఐదు ఎండుమిర్చిని తీసుకున్నాను. కారానికి తగ్గట్టు తీసుకున్నాను. మీ కారానికి తగ్గట్టు మీరు తీసుకుని రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగును వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా ఈ విధంగా గ్రైండ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే టమాటా పేస్ట్ వేసేసుకున్నాము కదా, అది వేగిపోయిందో లేదో చూసేద్దాము. చూసారు కదా, ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనము పేస్ట్ చేసి పెట్టేసుకున్నాము కదా, జీడిపప్పులు ఎండుమిర్చి ఆ పేస్ట్ని వేసేసుకొని పేస్ట్ అంతా కూడా ఒకసారి బాగా కలిసిపోయేలా కలిపేసుకోండి. ఇందులో కూడా మనం వేసుకున్నవన్నీ పచ్చివే కాబట్టి ఇది కూడా కొంచెంసేపు పచ్చి వాసన పోయేంత వరకు ఇలా మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ గ్రేవీ కూడా మనకి ఫ్రై అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇందులోకి మంచినీళ్ళ గ్లాస్ తోటి ఒక గ్లాస్ వాటర్ వరకు వేసేసుకుందాము. నేనైతే మిక్సీలో వేసేసుకొని తులిపేసి వాటర్ వేసేసుకున్నాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్టు, హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి, వన్ స్పూను గరం మసాలా, వన్ స్పూను ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూన్ వరకు జీరా పౌడరు వేసేసుకొని ఇవన్నీ బాగా వాటర్లో కలిసిపోయేలాగా ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి నాలుగు నుంచి ఐదు నిమిషాల వరకు ఉడికించుకోండి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు గ్రేవీ కూడా మనకి చిక్కబడిపోయింది కదా, ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులో ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మీకు సరిపోకపోతే కనుక కొంచెం యాడ్ చేసుకొని కలిపేసుకున్న తర్వాత కసూరి మేతిని ఇలా చేతితో నలిపేసి వేసేసుకోండి. కసూరి మేతి కొంచెం గోరువెచ్చగా వేడి చేసుకుని వేసుకున్నామంటే ఇలా మెత్తగా అయిపోతుంది. ఇందులోకి ఇప్పుడు వన్ స్పూన్ వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. షుగర్ యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇలా షుగర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మనము ఫ్రై చేసి పెట్టేసుకున్నాం కదా, ఆ పన్నీర్ ముక్కలన్నింటినీ కూడా ఇలా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువసేపు ఉడికించుకున్న ముక్కలు గట్టిగా అయిపోయి తినటానికి రబ్బర్లాగా సాగుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి మరో నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఒక నిమిషం తర్వాత చూపిస్తున్నాను. మనకి కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇలా వేడి వేడిగా పన్నీర్ కర్రీని సర్వ్ చేసుకున్నారంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారండి, అంత టేస్టీగా ఉంటుంది.
ట్రై చేసి తప్పకుండా ఒకసారి టేస్ట్ చేయండి. రోటీ, చపాతీ, నాన్స్, బటర్ నాన్స్, పరోటా ఇలా ఎందులోకైనా బాగుంటుంది. నేనైతే పరోటాలకు ప్రిపేర్ చేసుకున్నాను. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.